అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కష్టాలను హారతి కర్పూరంలో కరిగించే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మీ కష్టాలే కాదు ఫ్రెండ్స్, మీకున్న అప్పులు కూడా వెంటనే తొలగిపోయి మీరు కోటీశ్వర్లు అవుతారనమాట. అంత శక్తివంతమైన మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే మీకున్న ఎలాంటి సమస్యలైనా కానివచ్చు, కష్టాలు కానీ, శత్రువుల సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, లేదా డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్య అయినా కానీ వెంటనే తొలగిపోతుందన్నమాట. అలాంటి మంత్రాన్ని మనం నమ్మి నమ్మకంతో అమ్మవారు ఉన్నారు అని చెప్పి అమ్మవారి మీద భారం వేసి చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మనకి మంచి ఫలితం అయితే అమ్మవారు వచ్చేలా చేస్తారు. మరి ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలి అని చెప్పి చాలామందికి డౌట్ అనేది ఉంటుందన్నమాట. ఒక నెల రోజుల పాటు కానీ, లేదా ఇరవై ఒక్క రోజులు కానీ, లేదా అన్ని రోజులు మేము నిష్టగా ఉండలేము అని అనుకున్న వాళ్ళు ఒక మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ చెప్ అనుకొని ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకొని చూడండి. ఒక మూడు సార్లైనా చెప్పుకోండి ఫ్రెండ్స్, లేదంటే పంచమి వారాహి అమ్మవారు కాబట్టి ఒక ఐదు సార్లు చెప్పుకోండి అనమాట. ధనాన్ని ఆకర్షించే మంత్రం అండి ఇది. ధనానికి సంబంధించిన ఏ సమస్య అయినా కానీ ఇట్టే తీరిపోతుంది అనమాట. ఒకవేళ ఒక డౌట్ రావచ్చు, ధనానికైనా కష్టాలు తీరవా అంటే ఆల్మోస్ట్ కష్టాలు సమస్యలు అంటే డబ్బుకు సంబంధించినవి వస్తాయండి, నిజమే కదా. అప్పుల సమస్య కానివ్వచ్చు, లేదంటే డబ్బుల కోసమే ఏదో ఒక కష్టం అనేది రావడం, ఇలా ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడున్న రోజుల్లో డబ్బు లే డబ్బు ఉంది మన దగ్గర అంటే ఇక మనకి ఎలాంటి కష్టాలు లేనట్టేనన్నమాట. ఒకటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మితిమీరిన డబ్బు కూడా మన మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాబట్టి ఏది ప్రతిదీ కూడా లిమిట్గానే ఉండాలన్నమాట. లిమిట్గా ఉంటేనే మనం కూడా మంచిగా ఉండగలము, ఆరోగ్యంగా, ఆనందంగా. మితిమీరిన డబ్బు మనకి అస్సలు ప్రశాంతతను ఇవ్వదన్నమాట, ఏదో ఒక కష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అవసరానికి సరిపడా డబ్బు మనకి సమకూరేలా అమ్మవారు చేస్తారనమాట. ఎందుకంటే మితిమీరి చెప్పాను కదండి, మితిమీరిన డబ్బు ఉన్నా మనకి ఏదో ఒక మనశ్శాంతి లేకపోవడం, కష్టాలు వస్తూనే ఉంటాయి. అవన్నీ మనకు రాకుండా మనకి కావాల్సినంత డబ్బు, మనకి సమయానికి సమకూర్చేంత డబ్బు అమ్మవారు మనకు కలుగజేస్తారు. అలాంటి మంత్రం అన్నమాట ఇది. మరి ఈ మంత్రాన్ని ఎలాంటి సమయంలో చెప్పుకోవాలి, ఏ రోజుల్లో చెప్పుకోవాలి అంటే చెప్పాను కదండి, అమ్మవారికి అంటే ఇష్టమైన తిథుల్లో శుక్రవారము, పంచమి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో, మంగళవారం ఇట్లాంటి తిథుల్లో స్టార్ట్ చేసి చూడండి. చెప్పుకునేటప్పుడు మాత్రం ఎప్పుడైనా కానీ బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా సాయంత్రం సమయంలో ఎనిమిది గంటల పైన చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదంటే హోరా సమయంలో పొద్దున ఆరింటి నుంచి ఏడింటి వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి వరకు, ఇక రాత్రి ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి వరకు, ఇవి హోరా సమయాలండి. ఈ సమయాల్లో చెప్పుకోండి. కుదరకపోతే పొద్దున బ్రహ్మముహూర్తంలో లేదా రాత్రి ఎనిమిది పైన చెప్పుకోవాలన్నమాట. ఎందుకు ఈ సమయాల్లోనేనంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత అండి. రాత్రి ఇంకా బ్రహ్మ ముహూర్తంలో భూ సంచార కోసం అని చెప్పి తిరుగుతూ ఉంటారని ఆ నమ్మకం అన్నమాట. అలాంటి సమయంలో మనం చెప్పుకుంటూ మన కష్టాలని చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మన కష్టాలు, సమస్యలు, కోరిక ఏదైనా కానీ అమ్మవారి వద్దకు చేరుతుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. కలిగేలాగా అమ్మవారు అయితే చేస్తారన్నమాట. ఏదైనా కూడా ముందు మనం నమ్మే దాని మీద ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ ధనదాయ నమః.
ఓం శ్రీ ధనదాయ నమః. ఓం శ్రీ ధనదాయ నమః. ఓం శ్రీ ధనదాయ నమః. ఓం శ్రీ ధనదాయ నమః. చూసారు కదండి, ఇది మంత్రము నోరు తిరగదు అని ఏముండదండి, చాలా స్పష్టంగా అందరూ ఈజీగా పలకగలిగింది అన్నమాట. లేదు మేము రాసుకుంటాం అనుకున్నా కూడా ఇంకా చాలా మంచిది, రాసుకుంటూ చెప్పుకోవచ్చు, లేదంటే చెప్పుకోవచ్చు, లేదంటే రాసుకోవచ్చు. యాజ్ you wish అన్నమాట. మీ ఇష్టం వచ్చినంత మీ ఇష్టం వచ్చినట్లు రాసుకోవడమో చేసుకోవడమో ఏదో ఒకటి చేసుకోండి. కానీ రాసుకుంటూ చెప్పుకున్నట్లయితే మీ మీకు అది మైండ్లో సేవ్ అయిపోతుంది అనమాట, ప్రతిరోజు గుర్తొస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మనం ఫస్ట్ నమ్మినట్లయితే అమ్మవారు మనతోనే ఉన్నారని నమ్మితే చాలండి, ప్రతిదీ మన వశం అవుతుంది. అలా అయ్యేలా వారాహి అమ్మవారు చేస్తారు. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై వారాహి.